మా ఊర్లో బోనాల పండుగ షురు అయిందో. ఇక్కడ వచ్చేసి అయితే బోనాలు చేస్తున్నాం అనమాట. ముందుగా అయితే welcome back to our channel. ఇక్కడ బోనాలు అయితే మేము పూజిస్తున్నాం. మా ఊర్లో ఎల్లమ్మ తల్లికి బోనాలు ఉన్నాయన్నమాట. ఎవ్రీ లెవెన్ మంత్స్కి ఒకసారి కంపల్సరీ అయితే చేస్తారనమాట. వెనుక కుండలో వచ్చేసి ఎల్లమ్మ తల్లికి బోనం. ఇక్కడ ముందు రాగి సర్వ ఉంది కదా ఇత్తడిది, అదైతే కాటమయ్యకు అనమాట. కాటమయ్యకు వచ్చేసి గంధంతో అట్లనే శివుడి నామాలు ఉంటాయి కదా అట్లా పెట్టి చేయమన్నారనమాట. ఎల్లమ్మ తల్లికి అయితే నార్మల్గా కుంకుమ పసుపు బొట్లు పెడతాం కదా, అట్లా పెట్టి కొంచెం ఫస్ట్ అయితే సున్నం రుద్దుకొని తర్వాత బొట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. ఎందుకో బోనాల పండుగ అంటేనే ఆ వైబ్స్ మంచిగా అనిపిస్తుంది అనమాట. ఊరంతా కలకలలాడుతూ ఉంటుంది. మెయిన్ థింగ్ నాకు నచ్చేది ఏంటంటే బోనాలలో ఊర్లో అందరు చుట్టాలు ఉంటారు, ఫుల్ సౌండ్ సౌండ్ ఉంటుంది. అలా కూడా ఆ పాటలు పెడతారు చూసుకోండి, బోనాల పాటలు మస్తు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా బోనాలు అంటేనే, చుట్టాలు అంతా ఉంటుంది అనమాట. త్రీ డేస్ ముందు నుంచి అయితే బోనాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. అంటే ఊర్లో ఉన్న దేవుళ్ళందరికీ ముందు రోజు బోనాలు చేసిర్రు. తర్వాత రోజు ఎల్లమ్మకి వెళ్తారు కదా గంగ తెప్పకి, అట్లా జల్లకడవ అట్లా తీసుకెళ్తారు కదా, అట్లా అయితే తీసుకెళ్ళారు అనమాట. విన్యాసాలు అవి చేసిర్రు అనమాట. నెక్స్ట్ వచ్చేసి తెల్లారి పొద్దున ఏం చేసిరంటే అమ్మవారికి గట్టమ్మ అవన్నీ తెస్తారు కదా, అవైతే తెచ్చిరనమాట. ఇంకా వడి బియ్యాలు అవన్నీ పోసుకుంటారు కదా, అది కూడా పోసుకొని తర్వాత అప్పుడు బోనాలు అయితే తీ తీస్తారనమాట. సాయంత్రం తీస్తారు కదా ఎప్పుడైనా బోనాలు, పొద్దున్నే అయితే తీయరనమాట. అట్లయితే నడుస్తుందనమాట. ఇంకా వీళ్ళు చూడండి పిల్లలు ఒకటే ఆడుతున్నారు. ఎంతసేపు నుంచి ఆడుతున్నారంటే మేము చేసే పని మేము చేస్తున్నాం ఈడ. వీళ్ళేమో నీళ్ళు ఒలకపోస్తున్నారు, ఆకులు తెంపేస్తున్నారు, ఇదే పని ఉంటుంది వాళ్ళకి. ఎల్లమ్మ తల్లికి వచ్చేసి పచ్చ బియ్యం పరమాన్నం అట్లా వండుతారు కదా, అట్లా అయితే ముందే వండి పెట్టుకొని పక్కకు పెట్టుకున్నాం. ఎందుకంటే పిల్లలు అక్కడ పెడితే తీసి ఆడుతుంటారు కదా, అందుకని చెప్పేసి అయితే అట్లా చేస్తున్నాం. పిల్లలు చూడండి ఎట్లా ఆడుతున్నారు. ఆ కిచెన్ కాడ కీరకాయలు పట్టుకొని కోసుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి మా దేవుడు అనమాట. కొంచెం దూరం నుంచి చూపిస్తున్నా, దగ్గరికి వెళ్దాం ఆగండి. చూడండి మా దేవుడు. మాది పెంకుటిల్లు అనమాట. అప్పుడు వెనకట భవంతీలు అంటారు కదా, అట్లా అనమాట. ఇవి చూడు సామాన్ చూడండి ఎట్లుందో, మొత్తం ఫుల్ సామాన్తో ప్యాక్ అయిపోయింది అనమాట ఇల్లు. ఇట్లా ఉంటుంది. ఇది చిన్న రూమ్ అనమాట. ఇట్లా పైన అయితే దూలాలు అవి ఉంటాయి కదా పాత ఇండ్లకి అట్లా అనమాట. కానీ ఎండాకాలం వచ్చేసరికి అయితే ఏసీలు కూడా ఏం పని చేయవండో, అంత చల్లగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా కిచెన్, మా మినీ కిచెన్, చిన్న టేబుల్ ఉండి అలా కిచెన్ ఉంటుంది. అక్కడ వచ్చేసి ఫిల్టర్లో వాటర్ ఉంటాయి అన్నమాట. బయట తెచ్చుకుంటాం కదా టిన్లో వాటర్, అలా తీసుకొచ్చి అలా పోస్తాం అనమాట. పిల్లలు ఉట్టిగా అయితే టిన్లకి చంపుకోనికి రాదు కదా, అట్లా పెడతాం. ఇంకా మా పిల్లలు అయితే అవి చూపిస్తారు అనమాట, క్లిప్పులు అవి తెచ్చుకున్నాం పిన్ని రెడీ అవ్వడానికి అని. అక్కడ సైడ్ ఒక రూమ్ ఉంటుంది కానీ అదైతే రెంట్కి ఉంటుంది అనమాట. ఒక్క ఇద్దరు ఉండడానికి మాత్రమే ఉంటుంది ఆ చిన్న రూము, రెంట్కి ఇచ్చారనమాట. ఒక టూ త్రీ మంత్స్లో వెళ్ళిపోతారంటే ఇచ్చిర్రు రెంట్కి. ఇక్కడైతే బోనాలకి మామిడాకులు అవన్నీ వేసిర్రు. మా డాన్ చూడండి ఎట్లా ఆడుతున్నాడో, వేప కొమ్మలు తీసుకొని ఊక్కుంటా ఆడుతున్నాడు అనమాట. నన్ను చాయ్ పెట్టమన్నది మా అత్తమ్మ, సాయంత్రం అవుతుంది చాయ్ పెట్టుపో అంటే నేను అది కూడా వీడియో తీసుకుంటా చాయ్ పెట్టిన అనమాట. ఇంకా ఊర్లో ఒకరి పని ఒకరు, ఒకరి పని ఒకరు అట్లా చేసుకుంటూనే దబ దబ పని అయిపోతుంది కదా. ఇక్కడ చూడండి ఒక రెండు బోనాలు అయితే రెడీ అయిపోతున్నాయి ఆల్మోస్ట్ అనమాట. పైన కంచుల్లో బియ్యము కొంచెం అట్లా వేసి పెడతారు కదా, అవైతే ప్రాసెస్ చేస్తున్నారనమాట మా తోటి కోడలు. ఇక్కడ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మీకు పిల్లలు అయితే అసలు చెప్తినకుండా వాళ్ళు చేసేదే చేస్తున్నారు. మీరు కూడా ఇట్లానే బోనాలు చేస్తారా? కొంచెం మేము వేరేలా చేస్తున్నామా? కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి కంపల్సరీగా. ఇక్కడైతే బోనాలు అయితే కం కంప్లీట్ అవ్వడానికి వచ్చిందనమాట. నేను నన్ను చాయ్ పెట్టమని మా అత్తమ్మ చెప్పిపోయింది, తొందరగా చాయ్ పెట్టు రెడీ కావాలి బోనాలకి లేట్ అవుతుంది అని చెప్తే వీడియో తీస్తున్నా అని చెప్పేసి ఇక్కడైతే మా తోటి కోడలు అయితే నవ్వుతుందనమాట. ఇట్లా మాణిక్యాలు అవి తీసుకెళ్తారు కదా బోనాలతో పాటు, అవి కూడా అక్కడనే రెడీ చేసి పెడుతుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి దేవుని కోసం ఇట్లా అవన్నీ ఉంటాయి కదా పూలు, అవన్నీ తెచ్చిపెట్టారనమాట ముందే. ఇంకా అది రెడీ అవ్వడానికి చిన్న అద్దం అనమాట, అది చూపిస్తున్నాను నేను. ఇంకా సాయంత్రం అయిందంటే బోనాలు రెడీ చేయగానే ఇంకా ఫేస్ వాష్ చేసేసుకొని రెడీ అయిపోయి మంచిగా దేవుని దగ్గరికి అయితే రెండు బోనాలు ఒకటేసారి తీసుకెళ్తారనమాట ఊర్లో. రెండు పక్క పక్కనే ఉంటాయి కదా దేవుళ్ళు, అందుకని చెప్పేసి రెండు బోనాలు అయితే ఒకటేసారి తీసుకెళ్తామన్నమాట. ఊర్లో అయితే చాలా అంటే చాలామంది జనాలు ఉండే. మధ్యాహ్నం అట్లా వెళ్ళి ఊర్లోనే అన్నం అట్లా వండిరనమాట దేవుని దగ్గర. ఇంకా అక్కడే తినేసి చేసి అక్కడే కొద్దిసేపు ఆడుకొని దగ్గరలో మా పొలం ఉంటే అక్కడికి వెళ్తే చూడండి పిల్లలైతే మొత్తం బురద పూసుకొని ఆడారనమాట. ఇంకా అక్కడ నుంచి బోనాలు రెడీ చేస్తున్నారు అంటే మాత్రం తొందర తొందరగా ఇంటికి వచ్చేసినాం.
మా పిల్లలు చేసిన అంగడి ఇంత అంత లేదనమాట, చాలా అంగడి చేసిర్రు. ఒకసారి ఒకసారి చూడండి ఇటు, ఓవర్ నచ్చిన వాళ్ళు ఓవర్ నచ్చిన వాళ్ళు తీసుకొచ్చుకుంటారు. ఇక్కడ చూడండి, దాని అయితే ఒత్తులు చేస్తుండు దేవునికి, ఆయన ఒక బోనం చేస్తుండు చూడండి. ఆయన చిన్న బోనం అంట అది, ఆయన ఎత్తుకుంటాడంట. ఇక్కడ మా కన్నయ్య వచ్చేసి ఒకటి అది తీసుకొచ్చుకుండు, ఏంటిది ట్రైన్ అనమాట. ఆ ట్రైన్ ఇప్పించేదాకా ఒకటే సతాయించిండు. ఇప్పించినాక వచ్చేసి దానికైతే ఒక్క పయ్యలు లేకుండా అయితే చేసిండు అనమాట. అన్నీ పోగొట్టేసిండు వాడు. మీ పిల్లలు ఉంటే ఇట్లనే ఉంటుంది కదా, ఇల్లంతా రచ్చ రచ్చ చేసి పెట్టిరనమాట. ఇక మా అత్తమ్మ అయితే పాపం మూకలేక పోయింది. తర్వాత అంతా ఆకులు పోసినారు, అన్నీ చేసినారనమాట. ఇంకా ఇక్కడ బోనాల ప్రాసెస్ అయితే జరుగుతుంది. మా ఇవి తమలపాకులు ఉంటాయి కదా, అవైతే వేరే వాళ్ళ చెట్టుకైతే తెచ్చినారనమాట, కొన్నవైతే కావు. అట్లా పెద్ద పెద్దగా అంటే మన ఒక్కొక్కటి ఇది మోతికాకు ఉంటుంది కదా, విస్తరాకు అంటారు దాన్ని, అంత పెద్దగా వచ్చిందనమాట చెట్టుకి. చాలామంది అయితే చెట్టుకే తీసుకెళ్ళినారు ఆకులు, బాగుండే అనమాట చెట్టుకి. ఇక్కడ వచ్చేసి మాణిక్యాల కోసం అయితే రెడీ చేస్తున్నారనమాట. ఇంకా పిల్లలు అయితే చెప్తే వినకుండా చూడండి, ఇగో బయట ఆకుకూరలు అవన్నీ పెట్టినారు, వీళ్ళేమో అవి కూడా తెంపుకొచ్చి ఇంట్లో ఆడుతున్నారు అనమాట. ఇది మా మామయ్య ఫోటో అనమాట. మామయ్య లేరనమాట, అందుకని అక్కడ ఫోటో ఉంది. ఇక్కడ చూడండి బయట ఇది మా ఇన్ మా ఇల్లు. ఇక్కడ కట్టెల పొయ్యి మీదనే అన్నం వండుతాం మేము. ఇంకా ఇక్కడే ఉన్నాయి సామాన్ సగం అయితే. మా అత్తమ్మ చూడండి పాపం వాళ్ళు అన్నీ పోస్తే ఆమె ఊగుతూ ఉంది అప్పటి నుంచి. ఇక్కడ వచ్చేసి మల్బరీస్ అంటారు తెలుసు కదా, ఆ మల్బరీస్ అనమాట ఇది చెట్టు, కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా అయితే వస్తున్నాయి. ఇక్కడ మేము బోర్ వేయించినాం అనమాట ఇంటికి, వాటర్ ఫెసిలిటీ సరిగ్గా లేదు ఊర్లో, అందుకనైతే బోర్ అయితే వేయించినాము. బోర్ ఊర్లో వాటరు ఒక రెండు మూడు బిందెలు వస్తే మరీ ఎక్కువ అనమాట. ఇంకా వేరే పక్కన వాళ్ళకి కావాలంటే వాటర్ అయితే.